మొన్న మధ్య ఒక నలుగురు పిల్లలు అనుకుంటా కారులో ఎక్కి డోర్ లాక్ అయిపోయి అనుకోకుండా ఊపిరి ఆడక చనిపోయారు అనే వార్త విన్నాం. చాలామంది హృదయాలను కదిలించింది. ఏంటి నిర్లక్ష్యం తల్లిదండ్రులకి, ఎందుకు ఈ పిల్లల్ని ఇలా వదిలేశారని అనుకున్నాం. కానీ ఇప్పుడు తాజాగా ఒక కారులో ఏడుగురు మరణించారట. అది కూడా పిల్లలు పెద్దలతో కలిసి. అలాగని ఇదే యాక్సిడెంట్ జరగలేదు, ఏం ప్రమాదం ఏమీ జరగలేదు, కారు బాగానే ఉంది, ఎలాంటి డ్యామేజ్ అవ్వలేదు. కానీ ఏంటి అని తర్వాత ఎంక్వైరీ చేస్తే ఆ ఏడుగురు కారులో కూర్చుని సూసైడ్ చేసుకున్నారట. అందులో ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. ఇది ఎక్కడ జరిగిందంటే చండీగఢ్లో జరిగింది. రోడ్డు పక్కన ఒక కారు ఆగి ఉందట. ఆ కారు ఎందుకు ఆగి ఉంది, లోపల జనం కూడా ఉన్నారు, నిద్రపోతున్నారు ఏంటని చూస్తే అసలు విషయం బయటపడింది. వీళ్ళందరూ కూడా ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. ఒకే కుటుంబానికి చెందిన ఏడుగురు ఆత్మహత్య చేసుకున్న ఘటన హర్యానాలోని హర్యానాలోని పంచకుల్లో కలకలం రేపింది. మృతులను ఉత్తరాఖండ్లోని దెహ్రాదూన్ వాసి ప్రవీణ్ మిత్తల్ కుటుంబానికి చెందిన వారిగా గుర్తించారు. బాగేశ్వర్ బాబాగా ప్రచారంలో ఉన్న ధీరేంద్ర కృష్ణ శాస్త్రి నిర్వహించిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరై తిరిగి వెళ్లే సమయంలో ఈ తీవ్ర నిర్ణయం తీసుకున్నారట. ఒక కారు తమ వాహనం వెనక పార్క్ చేసి ఉండటాన్ని గమనించిన స్థానికుడు పునీత్ రాణా అక్కడికి వెళ్ళగా ఒక వ్యక్తి కాలిబాటపై కూర్చుని ఉన్నాడు. ఆ కారు ఇక్కడ ఎందుకు ఉంచావని ప్రశ్నించగా తన పేరు ప్రవీణ్ మిత్తల్ అని, బాగేశ్వర్ ధామ్ నుంచి తిరిగి వెళ్తున్నామని, హోటల్లో గది దొరక్కపోవడంతో ఇక్కడ ఆగినట్లు తెలిపాడు. అయితే కారులో పలువురు అచేతన స్థితిలో పడి ఉండడాన్ని పునీత్ గమనించాడు. దీంతో ప్రవీణ్ను నిలదీస్తే తమ కుటుంబ సభ్యులందరూ ఆత్మహత్య చేసుకున్నారని, తాను ఐదు నిమిషాల్లో చనిపోతున్నానని చెప్పడంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చి వారిని ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆరుగురు మృతి చెందారు. చికిత్స పొందుతూ ప్రవీణ్ కూడా మృతి చెందాడు, ప్రాణాలు వదిలాడు. మృతుల్లో ప్రవీణ్ మిత్తల్ నలభై ఒక్క సంవత్సరాలట. ఆయన భార్య కూడా ఉన్నారు. అలాగే ఆ పిల్లలు, తన తల్లి ఉన్నారట. మొత్తం ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారట. ఇందులో ఇందులో ఇద్దరు బాలికల కవల్లట. ఆర్థిక ఇబ్బందుల కారణంగానే ప్రవీణ్ కుటుంబం ఆత్మహత్యకు పాల్పడింది అనేది పోలీసులు ప్రాథమిక అంచనా వేస్తున్నారు. అయితే వీళ్ళందరూ ముందుగానే పాయిజన్ తీసుకున్నారట. విషం తాగి ఆ వాళ్ళు కారులో కూర్చుండిపోయారు. ఈయనొక్కడు బయట కూర్చున్నాడు. కాసేపట్లో తను కూడా చనిపోతాడు అనేసరికి ఈ పునీత్ అనే వ్యక్తి గమనించి ఇమీడియట్గా వాళ్ళ మీద పోలీసులకి ఫిర్యాదు చేయడం, పోలీసులు అక్కడికి రావడం. నిజంగా ఏదైనా వీళ్ళు వెళ్ళింది మళ్ళీ ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి. మరి అక్కడ ఎలాంటి ప్రసంగం విన్నారో, అక్కడ ఒక బాబా దగ్గరికి వెళ్ళారట. ఎలాంటి ప్రసంగం విని మరి వీళ్ళు ఇంకా మనకి మరణమే ఫైనల్ అని అనుకున్నారో ఏంటో, చనిపోతేనే మనకి మోక్షం వస్తుంది అనుకున్నారో ఏంటో, మొత్తానికి కుటుంబం కుటుంబం మొత్తం విషం తాగి, అది కూడా కారులోనే రోడ్డు పక్కన, ఇంటి వరకు కూడా వెళ్ళలేదు వాళ్ళు. ఆ ఆధ్యాత్మిక కార్యక్రమం ప్రసంగాలు విని తిరిగి వెళ్ళేటప్పుడు దారిలోనే రోడ్డు పక్కన ఆగి విషం తాగేసి వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి ఫిక్స్ అయిపోయారు. ఫైనల్గా మొత్తం అందరూ చనిపోయారు.